ఎవ్వరు కానీ వాళ్ళ ప్రైవేట్ పిక్స్ ఎవ్వరికి షేర్ చేయొద్దండి. పొరపాటున కూడా మీ హస్బెండ్ కైనా కానీ షేర్ చేయొద్దు. అర్థమైందా? ఎవరు ఎట్లా దేన్ని వాడుకుంటారో తెలీదు. మీ ఫోన్ లో కూడా మీరు పెట్టుకోవద్దు. మీ ఫోన్ హ్యాక్ అయితే ఆ ఫోటోలన్నీ ఎవరికో సైబర్ నేరగాళ్ళకి వెళ్ళిపోతాయి. అర్థమైందా నేను చెప్పింది? ఫోన్ ఎలా యూజ్ చేసుకోవాలో అలానే యూజ్ చేసుకోండి. దీనివల్ల మేధావులు అయిపోవచ్చు, బికారి కూడా అయిపోవచ్చు. బికార్ ఎట్లయిపోతారంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ గేమింగ్ వీటికి అడిక్ట్ అయిపోయి బికార్ అయిపోతారు. అదొక అడిక్షన్ అన్నమాట. మీకేం ఉండొచ్చు, మాక్సిమం అమ్మాయిలకు ఉండదు, చెప్తున్నాను నేను. ఫోన్లో గూగుల్ని ఎలా ఎలా వాడుకోవాలి, యూట్యూబ్ని ఎలా వాడుకోవాలి, మీకు చదువుకు సంబంధించి అలానే వాడుకోండి. పనికిరాని యూట్యూబర్స్ అన్ని ప్రతి వీడియోస్ పెడతానే ఉంటారు. వాళ్ళకి వ్యూస్ పెరిగితే డబ్బులు వస్తాయి కాబట్టి. కాబట్టి దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ చూడొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడున్న టైం మీకు చాలా చాలా ఇంపార్టెంట్.